ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీచక్ర నవావరణ గుప్త గాయత్రి మహామంత్రము. ఓం హ్రీం ఓం కయ్యేల ఐం హ్రీం ఐం బీజరూపాయ విద్మహే ఐం క్లీం సౌహు హసక హల క్లీం హ్రీం క్లీం మహాబీజాయ ధీమహి ఐం ఈం ఔహు సకల శ్రీం హ్రీం శ్రీం తన్నో ముద్రాశక్తి ప్రచోదయాత్. బీజములు మహాబీజములు అంటే మంత్రములు మహామంత్రాలు ఈ విధంగా తీసుకోవాలి. మీరు శ్రీ విద్యా గురువుల దగ్గరికి వెళ్ళి తెలుసుకోండి, అందరు చెబుతారు. లేకపోతే వేదాలు చదువుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, తెలుసుకోండి. మీరు ఏ మంత్రం చేస్తున్నప్పుడు ఆ మంత్రం మామూలు మంత్రమా మహామంత్రమా శృతి ప్రామాణికంగా అనేది తెలుసుకోండి. ఇక్కడ శ్రీ నా శ్రీచక్రనవావరణ గుప్త గాయత్రిలో అదే విధంగా ఉంటుంది. పైన చెప్పిన మహాబీజాలు అని ఉంటుంది. తర్వాత ఈ షట్చక్రాల గురించి రోజు చెప్తున్నా కదా, రెండు చెప్పాను. ఈరోజు మూడోది ఏంటి? ఐం హ్రీం శ్రీం హౌం సౌం యుగ హస్త్రీం లాం లీం లూం లామలవరయ్య ఊం లాకిని మాం రక్ష రక్ష మణిపూర అధిష్టాన దేవత లాకిని యుక్త విష్ణు స్వరూపిణ్యంబ వరదే విచ్చే దేవి హంస సోహం స్వాహ. మూలాధార చక్రంలో గణపతి ఉంటాడు, గణపతి మంత్రం చేయాలి. మణిపూర్ తర స్వాధిష్టానంలో బ్రహ్మకు సంబంధించింది. బ్రహ్మ అంటే మీరు మూడు తలకాయలా చూడద్దు. బ్రహ్మ అంటే జ్ఞానము, విష్ణువు అంటే వ్యాపకము. మూలాధార చక్రంలో వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి భార్య వల్లి రూపం. వల్లి అంటే పాము, పాము అంటే కుండలిని, కుండలిని అంటే ఎవరు? మహాకుండలిని బిసతాంతు తనీయసి అంటే పరమేశ్వరి. ఈ విధముగా శ్రీ విద్య శ్రీచక్రము మొత్తము కూడా మానవుడికి సంబంధించిన నీకు కనపడే, నీ కళ్ళకి కనపడేటువంటి జుట్టు, వస్త్రాలు, చేతులు, కాళ్ళు ఇవి కాదు. ఈ విశ్వం బయట అన్ని దేశాలు భూమి మీద ఎట్లా ఉన్నాయో, అన్ని అడవులు, సముద్రాలు, నదులు ఎట్లా ఉన్నాయో ఆ మొత్తం నీలో ఉన్నాయి, చూసుకో, నీకేం కావాలో ఉపయోగించుకో అని చెప్పటమే శ్రీ విద్య యొక్క అంతిమ లక్ష్యము.